మన తెలంగాణలోని తిరుమల తిరుపతి దేవస్థానంగా పేరుగాంచిన వెంకటేశ్వర స్వామి ఆలయం జగిత్యాలకు ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి అంబర్పేట్ గ్రామంలో ఉంది. ఈ ఆలయంలోని స్వామివారు స్వయంగా వెలిశారు. మూడు వందల ఏండ్ల క్రితం ఈ స్వామివారు ఈ గుట్టపై ఉన్నట్టు ఒక భక్తునికి కలలో కనిపించి చెప్పడం జరిగింది. అప్పుడు ఆయన వెళ్ళి ఈ గుట్టపై చూడగా ఒక ఆవు ఆ స్వామివారికి పాలతో అభిషేకం చేస్తూ ఉంది. అది చూసిన ఆయన ఆశ్చర్యపోయి గ్రామస్తులకు ఈ విషయాన్ని తెలియజేయడం జరిగింది. ఎన్నో అద్భుతాలు మనల్ని ఆశ్చర్యపరిచే కథల్ని ఈ ఆలయం అయితే కలిగి ఉంది. ఉత్తర ద్వారం ద్వారా మనం వెళ్ళి ముక్కోటి ఏకాదశి రోజు స్వామివారిని గర్భగుడిలో దర్శించుకోవచ్చు. అదే ఈ ద్వారం చూస్తున్నారు కదా. భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఈ ఆలయ నిర్మాణం అయితే ఉంటుంది. స్వామివారు వెలిసినటువంటి కొండకు ఏమాత్రం డ్యామేజ్ జరగకుండా ఈ ఆలయాన్ని అద్భుతంగా నిర్మించారు. ఆలయ నిర్మాణం జరుగుతున్నప్పుడు భారీ నాగసర్పం ఈ ఆలయ నిర్మాణ పనుల్ని కాసేపు అడ్డుకుంది. స్వామివారిని వేడుకోవడంతో ఆ నాగసర్పం అయితే అక్కడి నుండి తప్పుకుంది. పనులు చేస్తున్నటువంటి కార్మికులు మధ్యాహ్నం పడుకున్న టైంలో వాళ్ళ పైనుండి ఈ భారీ నాగసర్పం వెళ్ళింది, ఎవరికి ఏ హాని చేయకుండా. అప్పుడు ఆ భక్తులు ఏది కోరుకున్నారో, వాళ్ళు ఏ సమస్యల్లో ఉన్నారో ఆ సమస్యల నుండి బయటపడడం జరిగింది. అందులో ఒక భక్తునికి సంతానం లేకపోయేసరికి ఆ భక్తునికి సంతానం కూడా కలిగింది. అప్పటి నుండి భక్తుల రాక లక్షల్లో పెరిగింది. ఇది కోట్లలోకి చేరే అవకాశం కూడా ఉంది. ఈ కొండపైకి చేరుకోగానే మీ మనసు నిర్మలంగా ప్రశాంతంగా మారిపోతుంది. స్వామివారు ఇక్కడే ఉన్నారు అని మీకు ఖచ్చితంగా అనుభూతి కలుగుతుంది. అంత గొప్ప ఆలయం. నేను వీడియో తీస్తున్నప్పుడు నా వీడియో సరిగ్గా రికార్డు కూడా కాలేదు. అంత పాజిటివ్ వైబ్రేషన్ అక్కడ ఉంది. ఈ ఆలయ పరిసరాలు మొత్తం కూడా ఆ విధంగానే ఉన్నాయి. నాకు కలిగినటువంటి ఒక అద్భుతమైన ఫీలింగ్ ఇది. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి చిన్న పార్కును కూడా నిర్మించారు. ఈ ఆలయం అయితే ఒక అద్భుతమని చెప్పొచ్చు. ఆలయం పై నుండి ఆ గ్రామాన్ని చూస్తే పచ్చటి వాతావరణం, అద్భుతమైన గ్రామం. ఎంతో అదృష్టం చేసుకున్నారు ఈ గ్రామస్తులైతే. గ్రామంలోని ప్రజలు స్వామివారిపై అమితమైన ప్రేమను కలిగి ఉన్నారు. ఈ స్వామివారిని నమ్ముకున్న భక్తుడు ఆ గ్రామానికి రెండోసారి ఏకగ్రీవంగా సర్పంచ్ అయ్యాడంటే ఆ గ్రామంలో ఎంత భక్తిభావం ఉందో మీరే ఊహించుకోండి. చూస్తున్నారు కదా, చాలా అద్భుతంగా ఆలయ నిర్మాణం అయితే చేశారు. ఆలయాన్ని ఇంకా చాలా అభివృద్ధి చేస్తున్నారు. స్వామివారి ముఖాన్ని చూసినట్టు ఉంటుంది ఈ కొండను చూస్తే. మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీమన్నారాయణ.